కూటమి హోంమంత్రి అనితాకి, వంగలపూడి అనితాకి అదే కూటమిలో భాగస్వామి అయిన బీజేపీ మహిళా అధ్యక్షురాలు మాధవిలత స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. గణేష్ మండపాలు చూసాము, హోంమంత్రి గారు గణేష్ అంటే మైక్ పెట్టడానికి ₹100, వినాయకుడిని పెట్టడానికి ₹350, సాంగులకి తర్వాత అడుగు అడుగుకి ఎంత డబ్బులు కట్టాలి, సాంగులు పెడితే ఎంత, ఇదంతా హోంమంత్రి గారు చెప్పిన తర్వాత ఎలా డబ్బులు దండుకుంటున్నారో వినాయకుని పేరుతో, అంటే హిందువుల పండగలపైన డబ్బులు దండుకోవాలని చూస్తున్నారు. మళ్ళీ వీళ్ళు హిందువుల గురించి, హిందువుల పండగల గురించి, హిందువుల గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు ఈ టీడీపీ వాళ్ళంటూ కూడా మాధవీలత స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. మేము ఎందుకు డబ్బులు కట్టాలి నీకు వినాయకునికి, మేము ఎందుకు మా హిందువుల పండుగ చూసాము ఆల్రెడీ, మా జేసీ ప్రభాకర్ రెడ్డి తాత కూడా మేము ఎందుకు నీకు డబ్బులు కట్టాలి, మేము ఎందుకు పర్మిషన్ తీసుకోవాలి, పర్మిషన్ కూడా డబ్బులు కట్టాలి, మేము పర్మిషన్ తీసుకోము, ఏం చేసుకుంటారో చేసుకోకండి అని కూడా ఆల్రెడీ జేసీ ప్రభాకర్ రెడ్డి తాత స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చి, ఇప్పుడు మాధవీలత కూడా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చింది. అమ్మ తల్లి హోంమంత్రి గారు, మేము మీకు ఎందుకు పండగలకి డబ్బులు కట్టాలి, గణేష్ వినాయకునికి ఎందుకు డబ్బులు కట్టాలి, మా హిందువుల పండుగల పైన పడి ఎందుకు ఏడుస్తున్నావు, అదే మరి క్రిస్టియన్ ముస్లింల వాళ్ళకు కూడా నువ్వు మరి వాళ్ళకు కూడా డబ్బులు ఏమన్నా వసూలు చేస్తున్నావా, మరి అంత దమ్ముందా నీకు అంటూ కూడా హోంమంత్రి గారు అసలు హిందువుల పండుగ పైన ఏడుస్తున్నావు ఎందుకు, మా పండుగల పైన నువ్వు ఇలా డబ్బులు దండుకుంటున్నారు ఏంటి అంటూ కూడా మీ ప్రభుత్వంలో మేము కూడా భాగస్వాములు అయినందుకు చాలా సిగ్గుపడుతున్నాం అంటూ కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. ఏం మాట్లాడారో వినండి. అదిరిపోయే కౌంటర్ ఇచ్చింది మాధవీలత బీజేపీ నాయకురాలు.
వినాయక చవితి సంబరాలకి కానీ వినాయక చవితి పండగకి కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. అలాగని బియాండ్ that రోడ్ల మీద పెట్టేది అవన్నీ కూడా ఒకసారి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు. ఎక్కడా కూడా సామాన్యమైన ప్రజలకి కానీ ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా ఈరోజు మేము తీసుకుంటాం. అది ఉంటుందండి. వాటికి కూడా ఏంటంటే మైక్ పర్మిషన్ ఒకవేళ కావాలనుకోండి, ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక 100 రూపీస్. హైట్ని బట్టి height above 3 feet to 6 feet అనుకోండి, దానికి ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ 350 రూపీస్. అలాంటివి మనకి హైట్ అబౌవ్ 6 ఫీట్ అయితే 700 రూపీస్ పర్ డే. అలా ఒక ఫీజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఆ చలనాలు కూడా మన దగ్గరలో ఈ సేవా కేంద్రాల్లో కట్టుకుని ఆ చలనాన్ని కూడా అప్లోడ్ చేసేసుకుని ఇమీడియట్గా వాళ్ళు ఎన్ఓసి తీసుకొచ్చుకోవచ్చు. సేఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. సేఫ్టీ మెజర్స్ అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, పొల్యూషన్ డిపార్ట్మెంట్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఎవ్రీ వన్ అక్కడ 5
ఎట్టెట్టా అనితక్క, ఏంది నీ తిక్క, అర్థమవట్లేదా? ఓసారి ఈ వీడియో చూడండి. 100, 350, 700 యాలం పాటలు పాడుకుంటున్నారు. అర్థమవుతుందా? ఓసారి వినండి.
ఒకవేళ కావాలనుకోండి ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక 100 రూపీస్. హైట్ని బట్టి height above 3 feet to 6 feet అనుకోండి, దానికి ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ 350 రూపీస్.
అలాంటివి మనకి హైట్ అబౌవ్ 6 ఫీట్ అయితే ₹700.
ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ అయితే చాలా మందికి కోపం తెప్పిస్తుంది. ఎస్పెషల్లీ ఏంటంటే పొలిటికల్ పార్టీ వాళ్ళకి కోపం తెప్పిస్తుంది అనమాట. అందులోనూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ ఇప్పుడు మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు మాట్లాడారనమాట. వెరీ అన్ఫార్చునేట్ ఏంటంటే ఈ అలయన్స్ ప్రభుత్వంలో మా పార్టీ కూడా ఉంది, బీజేపీ. అయినా సరే నేను తప్పుని తప్పు అని ఖండించి తీరతాను. ఎందుకంటే నాకు పార్టీ కంటే ముందు దేశం, ధర్మం, అందులోనూ నా హిందూ ధర్మం. నా తెలియగలుగుతాను, ప్రతి వాళ్ళకి హిందూ పండుగల మీద పడి ఏడవడమే తప్ప ఇంకా వేరే పని లేదా? ఏమ్మా అనిత గారు, ఏంటమ్మా పాటలు గణేష్ మండపాలలో పెడితే ₹100, అడుగు అడుగుకి ₹350 ఎకో ఫ్రెండ్లీ గణేషకి. ఓ పని చేయండి, మామూలుగా మనకి చాలా మంది చనిపోతూ ఉంటారు రోజుకి, వాళ్ళ మీద అంతో కొంత చిల్లర చల్లుతూ ఉంటారు. సో మీరు చెప్పండి, ఇది కొంచెం చిల్లర కాదు, ఇట్లా ఇంత ఒక కిలోమీటర్కి అయితే ₹100 చల్లండి, అట్లా 2-3 కిలోమీటర్లు అయితే ₹350 చల్లండి, మేము ఏరుకుంటాం వచ్చి మా స్టాఫ్ని పంపిస్తామని పెట్టండి, చాలా బాగుంటుంది. మనకి ఏదన్నా కష్టం వస్తే భగవంతుడు చూసుకుంటాడు అంటే ఆ భగవంతుడికే ఈ రోజు కష్టం పెడుతున్నారు మీరు. ఏం ప్రతి ఒక్కళ్ళకి హిందూ పండుగలు వస్తే చాలు, అసలు మీకు ఎందుకు ఇంత కడుపుమంటాం, అసలు మాకు నిజంగా అర్థం కాదు. ఇదే రూల్ మీరు క్రిస్టియన్స్కి పెట్టండి, ఇదే రూల్ మీరు ముస్లిమ్స్కి పెట్టండి, తర్వాత హిందువులకు కూడా పెట్టండి, మేము ఏమి అనం, అందరికీ సమసమానంగా రూల్స్ పెట్టండి. రోజుకి 5 సార్లు నమాజ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఎప్పుడైనా రూల్స్ పెడతారా? మరి వాళ్ళకు కూడా నమాజ్కి ₹100 అని పెట్టాలి కదా. గణేష్ మండపాల దగ్గర సాంగులకి ₹100 ఏంటి? లేకపోతే క్రిస్టియన్స్ అర్ధరాత్రులు కూడా పెడుతూ ఉంటారు కదా. నేను ఎవరిని కించపరచట్లేదు, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. పొలోమని తిట్టడానికి రెడీ అయిపోతుంటారులే కానీ ఆయన భగవంతుడికి బోల్డని కష్టాలు వచ్చాయంట, బోడి మాధవిలత కష్టాలు వస్తే ఏంటి, మీరు తిడితే ఏంటి, నాకేం మరి. వాళ్ళకు సేమ్ రూల్స్ అప్లై చేసి మాకు కూడా సేమ్ రూల్స్ అప్లై చేయండి, మేము వేస్తాం.